అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి రైతాంగ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్థాయిలలో ఆందోళన కార్యక్రమం చేసి ప్రభుత్వ దృష్టికి తమ సమస్యలు తీసుకుపోవాలనే ఆలోచనతో ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సరే, ముఖ్యంగా మనం ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందని చెప్పి గత ప్రభుత్వం కన్నా మెరుగైన పద్ధతుల్లో తమ సమస్యలను పరిష్కరిస్తుందని చెప్పి గత ప్రభుత్వం మాదిరి కాకుండా సంక్షేమ పథకాలను ప్రజలకి అందుబాటులోకి తెస్తుందని చెప్పి నమ్మి విశ్వసించే అధికారం ఇచ్చినటువంటి ప్రజలకి ఈ ప్రభుత్వం తొమ్మిది నెలలు కావస్తున్న సంక్షేమ పథకాలని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ప్రజల్ని వంచేటువంటి పరిస్థితులు ఇవాళ ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నది. అది సూపర్ సిక్స్ పథకాలైనా, రైతు సుఖీభవైనా, ఆడపిల్లలకి ఇది ఆడపిల్లలకు సంబంధించినటువంటి తల్లికి వందనం అనేటువంటి సమస్య అయినా ఈ రోజు వరకు తొమ్మిది నెలలు వస్తున్న అవుతున్నప్పటికీ వాటిని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. అదేవిధంగా మనము నమ్మి ఓట్లేసినటువంటి ఈ ప్రభుత్వానికి తొమ్మిది నెలల్లోనే ఒక సిలిండర్ మీద యాభై రూపాయలు అదనపు భారం మోపి ప్రజలు నడ్డి విరిచేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నది. దీన్ని గ్యాస్ సిలిండర్ ధరని పెంచడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీల్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ప్రజల మీద భారం పడుకోకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా హామీలను నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిత్యావసర వస్తువులు పెరిగిపోతున్నాయి, వాటిని అదుపు చేయట్లేదు. రైతాంగం పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర లేదు. ఇవాళ రైతు పెట్టుబడికి చాలక రాక ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు ఇవాళ రైతాంగం ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది, వలసలు పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం.